గురుగారు, ద్వాదశ రాశుల్లో చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి 4 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మా. మూడో రాశిలో రవి, దశమంలో చంద్రుడు, రెండులో బుధుడు, మూడులో శుక్రుడు. ఎటు చూచినా విజయమే గోచరిస్తోంది. ఆత్మవిశ్వాసంతో పనులు మొదలుపెట్టండి. త్వరగా కార్యసిద్ధి ఉంటుంది. మీ ధర్మం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. అద్భుతమైన తెలివితేటలతో పనిచేయడం ద్వారా వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. ఎవరు ఏమన్నా మనసుకు తీసుకోవద్దు. ఏకాగ్రతతో కృషి చేయండి. మనోబలంతో సకాలంలో మీ లక్ష్యాలను మీరు పూర్తి చేయండి. మీరు అనుకున్న విధంగా లాభాలు మీకు సిద్ధిస్తాయి. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. భూగృహ వాహనాది యోగాలున్నాయి. ఏ పని చేస్తున్నా ఆత్మీయులతో సంప్రదించి నిర్ణయాలు తీసుకోండి. ఆవేశంలో చేసే పనులు అనర్థాన్ని ఇస్తాయి. ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్త వహించండి. 1కి 2 సార్లు శాంతంగా స్పందించండి. లక్ష్యానికి చేరువలోనే ఉన్నారు. ఇతరులపై ఆధారపడకుండా సొంత ఆలోచన సరళితో భవిష్యత్తుని నిర్మించండి. విసుగు కలిగించే వారున్నారు. దాని ద్వారా కలహాలు పెరిగే అవకాశం ఉంది. ఓర్పు చాలా అవసరం. మీ వినయమే మీకు రక్ష. కాబట్టి ఆ విధంగా ప్రవర్తించండి. తొందరలో ఎటువంటి ఇబ్బందికరమైన నిర్ణయాలు తీసుకోవద్దు. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. ఆనందించే వార్తలు కూడా వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు కుజగ్రహ శ్లోకాన్ని చదువుకోవాలి.
మీనరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
జన్మస్థ కుజయోగం ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
మీనరాశి వారు ఏ విధానం చేయాలంటారు?
కందులు కుజప్రీతిగా దానంగా సమర్పించండి.